బీసీ సేన, బీసీ సేన, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, బర్క కృష్ణ గారి నాయకత్వం, బీసీ సేన, బీసీల ఐక్యత.
40-50 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుండు. ఆయన ఆదేశాల మేరకే ఈనాడు ఆయన అనుసంధానం మేరకే బీసీ స్థాపించడం జరిగింది. 2016లో ఈ బీసీ స్థాపించడం జరిగింది. మరి ఈనాడు బీసీలకు జరుగుతున్న అన్యాయాల కోసం, బహుజనుల జరుగుతున్న అన్యాయాల కోసం ఈ బీసీ ముందుండి పోరాటం చేస్తుందని చెప్పి ప్రతి గ్రామ గ్రామాన్ని తిరుగుకుంటూ కమిటీలు వేసుకుంటూ బీసీలను కాపాడుకునే శక్తిగా మన బీసీలను ఎదిగిస్తున్నాం. అదేవిధంగా కొద్ది రోజులనే 6 నెలల నుంచి మన షాద్నగర్లో బీసీలను స్థాపించి ఎక్కడో గుర్తు తెలియని వ్యక్తులను తీసుకొచ్చి ఈనాడు మండల అధ్యక్షులుగా, నియోజకవర్గం అధ్యక్షులుగా, బీసీ జిల్లా ఉపాధ్యక్షులుగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా పెద్ద ఎత్తున వాళ్ళకు పేరు తెచ్చే విధంగా వాళ్ళు వెంబడి ఉండి ప్రతి గ్రామం తిరిగి బీసీ ఒక బలోపేతం చేయడం జరిగింది. పార్టీలకు ఎక్కువ బీసీ సేన ఈనాడు గ్రామ గ్రామాన బీసీ సేన అంటే ఇది మనకు పనికొస్తారా, మన బీసీలకు మన పని న్యాయం చేయడానికి వచ్చిందిరా అని ప్రతి ఒక్క బీసీ అనుకునే స్థాయికి మనం తీసుకొ రాగల జరిగింది. అదేవిధంగా కొంతమంది మా బీసీలో ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా వాళ్ళను ఒక స్థాయి తీసుకొచ్చినా కానీ ఇది మర్చిపోయి సంఘాన్ని ఖరాబ్ చేయడానికి వాళ్ళు ఎక్కువనా వీళ్ళు తక్కువనా అని చెప్పి పెద్ద పోస్టులను గిట్ట గౌరవించకుండా, ప్రోటోకాల్ గౌరవించకుండా చిన్న చిన్న సమస్యలు తీసుకురావడం జరిగింది. ఎన్నోసార్లు నేను సంజాయించిన, సర్దుకుపోయినాం, లోపల చెప్పుకున్నాం. అయినా వాళ్ళు వినకుండా వాళ్ళకి ఎవరు ప్రలోభాలు పెడుతున్నారో, ఎవరు ఈ సంఘాన్ని నష్టం చేయాలని చూస్తున్నారో వాళ్ళకి గిట్ట ఒకటే చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళను మా దాంట్లో తోలిచ్చినా కానీ ఇట్లాంటి నేను ఎన్నో సంవత్సరాల నుంచి మా బీసీ వాదాన్ని పెద్ద పెద్ద అగ్రకులాలే అనగదొక్కనికి చూసారు, వాళ్ళతోటే కాలేదు. ఇప్పుడు చిన్న విషయం ఇది మాకు ఈ షాద్నగర్ విషయంలో చిన్న విషయం, వీళ్ళను కొంతమందిని తయారు చేసి ఈ బీసీలను నష్టపరచాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఏమిటికైనా తయారు. ఏ పార్టీ వ్యక్తులన్నా మా బీసీ సేనను తొక్కాలని చూసినా ఎంత తొక్కుతామో అంత కొద్ది ఎక్కువ స్పీడ్గా మేము పైపోతామని చెప్పి మీ మన చెప్పే రాజకీయ నాయకులకు చెప్తున్నా. ఇదే కాదు, ముందు ముందు మమ్మల్ని ఎంత ఇన్సల్ట్ చేయాలని చూస్తే వాళ్ళను తగిన గుణపాఠం చెప్తాం. ఏ పార్టీ అయినా సరే, బీసీలు ఏ పార్టీ అయినా సరే, మేము పార్టీలు వేరైనా బీసీలం ఒకటే అనే నినాదంతో గ్రామ స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు బీసీ అధిక బీసీ ఎమ్మెల్యేలనే కానీ, ఎంపీలనే కానీ, వార్డు మెంబర్లనే కానీ గెలిపించుకునే స్థాయిలో మేము సంఘాన్ని బలోపేతం చేస్తున్నాం. బీసీలకు సపోర్ట్గా బలోపేతం చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ ఊళ్ళో అన్యాయం జరిగినా మాకు చెప్పండి, మేము వస్తాం, మిమ్మల్ని కాపాడుకుంటాం అనే హామీలు ఇచ్చుకుంటూ ప్రతి గ్రామంలో ఒక యూనిట్ తయారు చేస్తున్నాం. ఈ యూనిట్ని ఓర్వలేక కొంతమంది రాజకీయ నాయకులు ఓర్వలేక తొక్కాలని చూస్తారు. అది సబబు కాదు, మీరే ఖరాబ్ అవుతారు. మా దృష్టిలో మీరు వచ్చిర్రు అనుకో, మీరు ఏ విషయంలో మీరు రాజకీయ పరంగా ఓడిపోయిన గిట్ట మేము కంకణం కట్టుకొని మీకు ఆపోజిట్లో తిరగవలసి వస్తుంది. మరీ మరీ హెచ్చరిస్తున్నా, బీసీ సేనను మీరు గౌరవించండి. మిమ్మల్ని ఒక స్థాయికి మేము తీసుకుపోతాం. బీసీ సేనను ఏమాత్రం డిస్టర్బ్ చేస్తే మీరు పాతాళలోకం నేను తొక్కేస్తా అని చెప్పి మీ పత్రికా సోదరుల ముంగల చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాత్రం బాగుండదు. ఇది రిపీట్ కావద్దు, రిపీట్ కావద్దని ఇది మేము ఈ డిసిషన్ తీసుకున్నాము. ఇంకెప్పుడు కూడా బీసీలని తొక్కాలనే ఆలోచన పెట్టుకోవద్దు. బీసీల్లో పార్టీలో చేయాలనుకుంటే, మీకు పార్టీలో పేరు కావాలనుకుంటే పార్టీలో ఉండండి. కానీ బీసీలకు వచ్చి పార్టీలో పేరు సంపాదించుకునే ఉద్దేశం ఉంటే బీసీలలో ఉండే మంచి చేసే నాయకులు కూడా కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే బీసీలకు చైతన్యం లేకనే ఇన్ని సంవత్సరాల నుంచి మనం వెనుకబడిపోయినాం. సో ఇప్పుడన్నా అంటే ఇప్పుడు కృష్ణన్న చేస్తేనే అయిపోతుంది అనొచ్చు. అట్లా కృష్ణలాగా ఇంకో 10 మంది తయారు కండి. మీకు అవసరం ఉంది లేదా మీకు స్వేచ్ఛ లేదు కదా, ఇంకో సంఘం పెట్టుకొని పనిచేయండి. 30-40 సంఘాలు ఉన్నాయి బీసీ సంఘాలు. అట్లా ఇంకో సంఘం పెట్టుకొని పనిచేయండి, మాకు ధీటుగా పనిచేయండి. అట్లా పనిచేయడం వల్ల బీసీలే చైతన్యం పడతారు కదా. మీ ద్వారా ఒక 100 మంది, మా ద్వారా ఒక 100 మంది ఆ పని చేయండి. కానీ పెట్టిన సంఘాన్ని గ్రామ గ్రామానికి ఊరూరికి టైం ఇచ్చి, ఇవాళ అందరూ బిజీ. ఇవాళ నడుస్తున్న జనరేషన్లో డబ్బులు ఎంత నిత్యం గడవాలంటే ఎంతో పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటి పరిస్థితులు వదిలేసి, జాబులు వదిలేసి, వాళ్ళ ప్రైవేట్ జాబులు వదిలేసి, షాపులు వదిలేసి, బిజినెస్లు అన్నీ వదిలేసుకొని వాళ్ళు వాళ్ళ సంఘాన్ని ముందు తీసుకుపోవాలని, సమాజంలో ఏదో మంచి మెసేజ్ తీసుకోవాలని. అసలు ఆడవాళ్ళు బీసీఎల్లో పెద్ద ఎత్తున ఉన్నారు. సో వాళ్ళని కూడా తొక్కేయాలనుకుంటే ఇంకా ఏంటి మనం ఏం ఆలోచన చేస్తున్నాం బీసీలం? సో దయచేసి ఇవన్నీ మానుకొని మీరు చేయాలనుకుంటే వేరే సంఘంలో పనిచేసుకోండి. మన జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్,
తేదీ మొన్న మీటింగ్ పెట్టినందుకు
ఇది ఇందులో సంఘంలో స్వేచ్ఛని ఇస్తామని ఆయన పదే పదే చెప్తుంటే స్వేచ్ఛని ఇస్తున్నామని చెప్పి ఆయనని ఒక జాతీయ అధ్యక్షుడిని విమర్శించడం అంతా అంటే సంఘాన్ని నాశనం చేద్దామని విమర్శిస్తున్నారు. కాబట్టి మనం మీటింగ్ పెట్టుకొని ఎవరైతే సంఘం మీద దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళలో కొంతమంది, అందరూ కాదు, అందులో అందరూ కొంతమంది అమాయకులు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు, మీటింగ్ అజెండా ఏందో తెలియకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. సో మీటింగ్ పెట్టుకొని ప్రలోభ పెట్టిన వాళ్ళు ఒక కొంతమంది ఉన్నారు. వాళ్ళ పేర్లు మేము చెప్పడం జరుగుతుంది ఇప్పుడు. అందులో జిల్లా ప్రధాన కార్యదర్శి జూ సుధాకర్ గారు, తర్వాత ఉపాధ్యక్షులు మేకల వెంకటేష్, తర్వాత మన అసెంబ్లీ అధ్యక్షులు కత్తి చంద్రశేఖరప్ప, తర్వాత మండల్ ఫరూక్నగర్ మండలు ఉపాధ్యక్షురాలు ఉపాధ్యక్షురాలు శ్రవంతి.
ఉపాధ్యక్షుడు
సో వీరిని మేము
మళ్ళీ చెప్పేసి
అధ్యక్షురాలు బాస వరలక్ష్మి, తర్వాత
ఒకసారి చెప్పేసినాం, బై మిస్టేక్ జరిగింది అని ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చేసినాము, అది జనాలలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మళ్ళీ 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 4-5 రోజుల నుంచి అదే రిపీట్ చేస్తుంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అని మళ్ళీ అన్ని సోషల్ మీడియాలలో ఇట్లా ఇష్టారాజ్యంగా వేయడం కూడా మాకు నచ్చట్లేదు. పాత్రికేయులు కూడా కొంచెం చూసి ఆలోచించి ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఎందుకు వేస్తున్నారు న్యూస్, వాళ్ళ స్వలాభం ఏమైనా ఉందా, సంఘానికి ఎందుకు నష్టపరుస్తున్నారు అనేది మీరు కూడా దయచేసి ఆలోచించండి అన్న. ఇంతకంటే మేమైతే ఏం చెప్పుకోలేదు. మేమైతే వాంటెడ్లీ చేసింది కాదు. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది మాత్రం, ఈ ముగ్గురు నలుగురు చేస్తుంది మాత్రం వాంటెడ్లీ చేస్తున్నారు. వాళ్ళు ఏదో పార్టీలో మెప్పు పొందడానికి చేస్తున్నారు తప్ప సంఘానికి నష్టపరిస్తే స్టేజీలో ఉన్న వాళ్ళమైనా ఈ రోజు నేను చెప్తున్నాను, నేను వర్క్ చేస్తున్నా కాబట్టి అన్న నాకు పోస్టులు పెంచుతున్నారు. నేను ఎంత వర్క్ చేసినా సరే, నేను మిస్టేక్ చేసినా కూడా క్రమశిక్షణ చర్య తీసుకోవాలి అని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఈవెన్ దో నాది తప్పున్నా, నేను ఎంత వర్క్ చేసినా సరే నాది తప్పున్నప్పుడు ఖచ్చితంగా ఖండించే అధికారం అన్న వాళ్ళకు ఉంటుంది. మేము సంఘానికి విరుద్ధంగా ఏ పని చేయదలుచుకోలేదు. సంఘం కట్టుబాట్లకు మేము ఎప్పుడు కట్టుబడే ఉంటాం. తన ఒక్కడి ఫోటో పెట్టి నేను యాజ్ ఏ కాంగ్రెస్ కార్యకర్తగా నేను ప్రశ్నిస్తున్నా అని అడగాలి. ఆల్రెడీ ఒకరు ప్రశ్నించేసిర్రు, కార్యదర్శి ప్రశ్నించిండ్రు. తనకు నేను దానికి మేము రీకౌంటర్ ఇచ్చేసినాం. అది అపాలజీ అనుకోండి, కౌంటర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, మా నుంచి ఇవ్వాల్సిన ఆన్సర్ ఇచ్చేసినాం. అది అక్కడితో క్లోజ్ అయిపోయింది. దాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారు? ఇది నా క్వశ్చన్ వాళ్ళకి. మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారు? ఇది వాళ్ళ సొంత లాభం కోసం కాదా? సొంత లాభం కోసం కాదా? మీకు అనిపించట్లేదా సొంత లాభం కోసం అని? సంఘాన్ని నష్టపరుస్తున్నారని మీకు అనిపించట్లేదా? మీరు ఆలోచించి నిర్ణయం చెప్పండి మీరే.
ఇప్పుడు ఇదే ఎక్స్ప్లెనేషన్ నెక్స్ట్ డేనే చెప్పుకుంటే అయిపోతుండేగా మేడం.
మాకంటే ఈ ప్లాట్ఫామ్ ఇచ్చిన వాళ్ళు మాకు గొప్పనే. ఇప్పుడు ఒక ఉపాధ్యక్షురాలు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చే స్టేజ్కి ఎదిగింది అంటే ఆమె ప్లాట్ఫామ్ ఎవరు ఇచ్చిండ్రు అనేది ఫస్ట్ మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది మర్చిపోవాల్సింది కాదు. అది గుర్తు పెట్టుకొని మసులుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆమెనే నా గురించి మాట్లాడుతుంది ఏమని, ఒక ఎమ్మెల్యేను తిరస్కరించి మాట్లాడేంత విమర్శించి మాట్లాడే స్టేజ్ నీది కాదు అని నన్ను అంటుంది. అదే మాట నేను తనని అడుగుతున్నా. ఒక ఉపాధ్యక్షురాలు జాతీయ అధ్యక్షుణ్ణి ఎదిరించి మాట్లాడే స్టేజ్ తనది కాదు. ఫస్ట్ మనదేం తప్పులు ఉన్నాయో చూసుకొని ఎదుటి వాళ్ళ తప్పులను వెతికి చూపే ఆలోచన నేర్చుకోమని చెప్తున్నాను. ఇంకొకటి, మేము ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారిని అనలేదు. అది ఓకే, మీటింగ్లో అక్కడ ఉన్న వాతావరణాన్ని అక్కడ సిచ్యువేషన్ని బట్టి మాట్లాడాము. దానికి నేను వాళ్ళ కౌంటర్కి నేను రీకౌంటర్ ఇవ్వకుండా మేము ప్రాబ్లమ్ని పెద్దగా చేయదలుచుకోలేదు. కాబట్టి నేను మా ఏమంటారు జాతీయ అధ్యక్షులు గారితోనే కాజాపాష అన్నతో ఫోన్లో మాట్లాడిన. నేను క్లియర్గా అన్నకు కూడా ఏం చెప్పినంటే, అన్న మీకు చెప్తే మేము పెద్ద మనిషికి చెప్పినట్టే ఇందులో మాకు మధ్యవర్తులు ఎవరు వద్దు, మేము డైరెక్ట్ పెద్ద మనిషిని కలవదలుచుకోలేదు. ఎందుకంటే మేము ఒక సంఘం కట్టుబడి ఉన్నాం, పార్టీలకు అతీతంగా మా సంఘం ఉంది కాబట్టి మేము డైరెక్ట్ ఎమ్మెల్యే గారిని కలవదలుచుకోలేదు ఈ విషయంలో. పార్టీ ఏమంటారు మన సంఘం సిద్ధాంతాల ప్రకారం మీకు చెప్తే మీరు మీ నుంచి పెద్ద మనిషికి వెళ్ళిపోతుంది న్యూస్ అనేసి నేను తనకు ఏమంటారు కాన్ఫరెన్స్లో ఉండి మాట్లాడినాం నేను అన్నా. ఓకే బై మిస్టేక్ అయి ఉంటుంది, ఇంకా ఈ ఇష్యూ ఇక్కడ నుంచే ఆపేసేయండి అని ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చేసిండు ఖాజా పాషన్న. అక్కడితో సద్దుమణిగింది. తర్వాత ఇప్పుడు మా సంఘంలో ఉన్న వాళ్ళు ఈ ఇష్యూని ఇంత పెద్దగా చేయడానికి రీజన్ ఏంది? మరి వీళ్ళు బీసీ సేన కార్యకర్తలా, బీసీ సేన సంఘంలో ఉన్న వాళ్ళ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా? ఇప్పుడు నియోజకవర్గం మొత్తం ప్రజలకు కానీ కష్టము, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకు కానీ కష్టము, వీళ్ళకి ఎందుకు అవుతుంది? మా సంఘం వాళ్ళే మమ్మల్ని క్వశ్చన్ చేస్తుండ్రు, నన్ను బహిరంగంగా అపాలజీ చెప్పమంటున్నారు ఎమ్మెల్యే గారికి. అది ఎవరు అడగాలి? అడగాలి అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలో వాళ్ళు అడగాలి, నన్ను కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు అడగాలి. కానీ ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది? పాత్రికేయులు ఇది మాత్రం కరెక్ట్గా ఆలోచించండి అన్న, ఆలోచించి మీరు ఏది న్యాయం అనిపిస్తే అది రాయండి, మాకు ఫేవర్గా రాయమని మేము చెప్పట్లేదు. ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అడిగితే నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా. కానీ మా సంఘంలో ఉండి పార్టీకి తొత్తులుగా పనిచేస్తూ మా మీదనే దాడి చేస్తాము అంటే ఇది ఎంతవరకు మీకు సమంజసం అనిపిస్తుంది? మీకు కావాలంటే నేను మాట్లాడిన వీడియో కూడా ఉంది, మేము పంపిస్తాను, అది వినండి. మీకు దాంట్లో నేను మాట్లాడింది తప్పు అనిపిస్తే మేడం మీరు ఇది మాట్లాడింది తప్పు అంటే మేము దేనికైనా రెడీ. అంతేగాని మేము ఆత్మగౌరవాన్ని చంపుకొని మమ్మల్ని అపాలజీ చెప్పమంటే మాత్రం ఎవరేం చేసినా మేము పిలుపు మేరకు మీడియా మిత్రులందరికీ వీచేసినందుకు అందరికీ మా బీసీ సేన తరఫున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, బీసీ సేన అనేది ఒక 6-7 మంత్స్లోనే షాద్నగర్లో ఎంత ఎత్తుకు వెళ్ళిపోయింది, షాద్నగర్ నియోజకవర్గం ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మీడియా మిత్రులే మాకు బాగా సపోర్ట్ చేసి మా బీసీ సేన ఇంత ముందుకు వెళ్ళడానికి కారణం మెయిన్గా మీరే. ఇప్పుడు కావచ్చు, మరి భవిష్యత్తులో కూడా మీ సహకారం ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ అసలు ప్రాబ్లం ఏంది అనేది నా తరఫు నుంచి నేను చెప్పుకోదలుచుకున్నా. ఎందుకంటే ఇదంతా వచ్చిన ఇష్యూ అంతా నా గురించే వస్తుంది కాబట్టి. గత 4 రోజుల క్రితం జరిగిన విషయం, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. సోపా ప్రకాష్ అనే అబ్బాయిని ఎన్నుకున్నాం. ఆ రోజు బాల్నగర్ మండల్లో సమావేశం ఏర్పాటు చేశాం. అక్కడ ఏమైంది అంటే కొన్ని రాజకీయ పార్టీలు అధ్యక్షుడిగా ఎన్నుకోబడే అబ్బాయి పైన కొన్ని రాజకీయ పార్టీల ఒత్తిడి వల్ల విలేజెస్ నుంచి వస్తాము అన్నంత మెంబర్స్ రాలేకపోయింది. ఆ సందర్భంలో నేను మాట్లాడేటప్పుడు నా ప్రసంగంలో అక్కడ సిచ్యువేషన్ని బట్టి నేను మాట్లాడాల్సి వచ్చింది. ఏమన్నాము అంటే ఆ నియోజకవర్గంలో రాజకీయ పార్టీలకు ప్రలోభపడి భయపడి జెంట్స్ మీటింగ్కి రాలేకపోయిండ్రు, కానీ మా షాద్నగర్ నియోజకవర్గంలో మాత్రం బీసీ సేన అంటే జెంట్స్ కాదు లేడీస్ కూడా బాగా ముందుకు వస్తున్నారు. ఏ రకంగా అంటే అక్కడ కొంచెం ఓకే, మేమేం పెద్ద రాజకీయ పార్టీలలో తిరిగిన వాళ్ళం కాదు, మాకు పెద్ద అనుభవం ఉండి కాదు. పెద్ద పెద్ద వాళ్ళే ఈ రోజు రేపు మాజీ సీఎం ప్రజెంట్ సీఎం పైన ఒక ఫ్యామిలీ ఇష్యూస్ తెచ్చుకొని మాట్లాడే స్టేజ్లో ఉన్నారు. అట్లాంటప్పుడు మా స్థాయి చాలా చిన్నదే, మేము ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నాం సమాజంలో. బర్క కృష్ణ ఆధ్వర్యంలో మేము ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నాం వాళ్ళం. ఏదో పొరపాటున ఏదో చిన్న వర్డ్ అని ఉంటాము. మేము రాజకీయ పార్టీలకు భయపడి ఇక్కడ ఇట్లా జరిగింది, జెంట్సే రాలేకపోయారు. మా మండల్ మా నియోజకవర్గంలో మాత్రం అట్లా కాదు, మమ్మల్ని చూసి ఒక అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా భయపడుతున్నారు అంటే నేను అది నెగిటివ్గా వస్తుంది అనుకోలేదు, నేను పాజిటివ్లో మాట్లాడినా. అంటే ఎమ్మెల్యే గారు కూడా మంచిగా ప్రోత్సహిస్తున్నారు, మమ్మల్ని చూసి రాజకీయంగా వీళ్ళు ఎదుగుతారు అన్న ఉద్దేశంతో నేను ఆ ఫ్లోలో మాట్లాడినా. ఓకే, ఒక చిన్న మిస్టేక్ జరిగింటది, కాదు అనట్లేము, ప్రతి ఒక్కరికి జరుగుతుంది, మనం ఏం దేవుళ్ళం కాదు కదా, మామూలు మానవులమే, ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారు. అంత చిన్న మాటని ఆల్రెడీ సోషల్ మీడియాలో వచ్చింది. ఏమని కౌంటర్ ఇచ్చారు నాగమణి గారు, ఏది కాంగ్రెస్ పార్టీ నుంచి నాగమణి గారు కౌంటర్ ఇచ్చారు. మా ఎమ్మెల్యేని తిట్టడం, బీసీ ఎమ్మెల్యేని తిట్టడం సమంజసం కాదు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని. అంతకుముందు రోజే నాకు ఒక కాంగ్రెస్ సోషల్ మీడియా అతను కాల్ చేసిర్రు నైట్ 10:30కి. నేను తనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, అన్న ఇట్లా కాదు, అదేదో బై మిస్టేక్లో జరిగింది, ఒక బీసీ ఎమ్మెల్యే మాకెంత రెస్పాన్స్ ఇస్తారు, మాకెంత రెస్పెక్ట్ ఇస్తారు అనేది మాకు తెలుసు, ఎన్నో మీటింగ్లలో చూసినాం. అంతవరకు ఎందుకు ఇక్కడ వచ్చిన విలేకరులకు కూడా తెలుసు. మీరు ఒకసారి రౌండ్ టేబుల్ మీటింగ్ అయింది కదా విలేకరుల స్వేచ్ఛ గురించి, ఆ రోజు కూడా నేను పార్టిసిపేట్ చేసిన. ఆ రోజు మేము వెనక చైర్లో కూర్చున్నామని చెప్పి ఎమ్మెల్యే గారు తర్వాత అందరిని తిట్టిండ్రు, లేడీస్ వెనక ఎట్లా కూర్చోబెడతారు అంటే మాకు అంత రెస్పెక్ట్ ఇస్తారు. అట్లాంటప్పుడు ఒక బీసీ ఎమ్మెల్యేని మేము ఎందుకు తిడతాము? ఎమ్మెల్యే ఒక్కరు, నాగమణి గారికి ఒక్కరికో పార్టీ వాళ్ళకి ఒక్కరికో ఎమ్మెల్యే కాదు కదా, నియోజకవర్గం మొత్తం ఎమ్మెల్యేనే. అంతకుముందు బీసీ ఎమ్మెల్యేని, ఇప్పుడు బీసీ ఎమ్మెల్యేనే, మనం అదృష్టవంతులమని నేను ప్రతి మీటింగ్లో చెప్తా. మా మండల్లో 40 రోజులలో కమిటీలు కంప్లీట్ చేసినప్పుడు మీరు వెళ్ళి కనుక్కోండి, ప్రతి ఊర్లో ప్రతి మీటింగ్లో నేను ఇదే మాట చెప్తా, మనం చాలా అదృష్టవంతులము. ఫస్ట్ 10 సంవత్సరాలు ఒక బీసీ ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఇంకో బీసీ ఎమ్మెల్యేనే ఉన్నాము, మన అదృష్టవంతులము అని చెప్తాం. అట్లాంటప్పుడు నేను ఉద్దేశపూర్వకంగా అనలేదే, ఎమ్మెల్యే నువ్వు ఇది ఉద్దేశపూర్వకంగా విమర్శించలేదే, అంత చిన్న ఇష్యూని పట్టుకొని ఇంత పెద్దగా ఎందుకు చేస్తుండ్రు? అక్కడికి కూడా నేను మా బర్క కృష్ణన్న గారికి చెప్పిన, అన్న ఇట్లా న్యూస్ వచ్చింది, మరి నేను కౌంటర్, మేము ఏది కూడా అధిష్టానాన్ని మించి చేయము, వాళ్ళ మాట జవదాటి చేసే అది లేదు మా దాంట్లో ఎవరికి కూడా. ఏదో ఒక ముగ్గురు నలుగురు వాళ్ళ స్వలాభం కోసం పార్టీలలో ఉండి ఆ పార్టీ స్వలాభం కోసమో లేకపోతే పార్టీ దగ్గర వాళ్ళ మెప్పు పొందడం కోసమో సంఘాన్ని ఖరాబ్ చేస్తాము అంటే చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ముఖ్యంగా మా జాతీయ అధ్యక్షులు బర్క కృష్ణన్న గారిని కింది స్థాయి ఒక ఉపాధ్యక్షురాలు, ఒక మండల ఉపాధ్యక్షురాలు నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎవ్వరు ఈవెన్ కార్యకర్త కూడా ఊరుకోరు.